Hello guys, welcome to my channel. ఇవాళ వీడియో ఏంటిదంటే కైట్కి రాకెట్ అంటి పెడితే ఎగురుతుందా ఎగరదా అనేది టెస్ట్ చేద్దాం ఈ వీడియోలో. చూడొచ్చు కొత్త కైట్, అలాగే రాకెట్ చూడొచ్చు. రాకెట్ రాకెట్ బాంబు ఇది పెద్దది చూడొచ్చు. మనం ఇది ఎట్లా అంటే ముందర రాకెట్ పెడితే ముందర రాకెట్ పెడితే ఏమవుతుంది, ఎగురుతుందా లేదా అనేది ఈ వీడియోలో టెస్ట్ చేద్దాం. రాకెట్ ముందర పెడితే కాలిపోతుంది, ఎందుకంటే దాని ప్రెషర్కి. అప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ కార్డ్బోర్డ్ తీసుకొని ఈ కార్డ్బోర్డ్ దీనికి ఇట్లా అంటి పెట్టి ఇది అతికి పెట్టి దీని మీద రాకెట్ పెడదాం గైస్. చూడొచ్చు ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మనం ప్లాస్టరు, కత్తెర అవన్నీ తీసుకుని దగ్గర పెట్టుకోవాలి గైస్. ఫెవిస్టిక్ ఉంటే ఫెవిస్టిక్ మధ్యలో పెట్టుకోవచ్చు. నా దగ్గర ఫెవిస్టిక్ లేదు, ప్లాస్టర్ ఉంది, ప్లాస్టర్తోనే మనం చేసేద్దాం. చూడొచ్చు ఇట్లా మెల్ల మంచిగా అంటు పెట్టాలి. సేమ్ మళ్ళా మంచిగా అంటు పెట్టుకోవాలి ప్లాస్టర్, ఎందుకంటే ఊసిపోకుండా. చూడాలి ఎగురుతుంది ఎగురదా, ట్రై చేద్దాం ఈ వీడియోలో. ఎందుకంటే గాలిపటానికి రాకెట్ పెడితే ఆ ఫోర్స్కి ఎగురు ఎగురగలుగుతుందా అనేది ఈ వీడియో. చూడొచ్చు మంచిగా అంటు పెట్టినాం దాన్ని దీనికి. ఎందుకైనా మంచిది మళ్ళీ ఇంకోసారి అంటు పెట్టుకుందాం ఎక్స్ట్రా ప్లాస్టర్. చూడొచ్చు మంచి బందోబస్తు అంటుకుంది. ఓకేనా, ఏం చేద్దామంటే చూడొచ్చు రాకెట్కి ఇక్కడ మనం అతుకు పెట్టాలి దీన్ని. చూడొచ్చు గైస్, మంచిగా అంటు పెట్టుకోవాలి. అంటు పెట్టేసినాం గైస్ చూడొచ్చు. ఎందుకంటే మంచి కాలిపోకుండా ఉండడానికి, రాకెట్ వల్ల కైట్కి ఏం కాకుండా ఉండడానికి చూడొచ్చు మంచిగా అంటు పెట్టేసాం. ఇప్పుడు దీనికి మనం రాకెట్ రాకెట్ పెట్టేద్దాం. ప్లాస్టర్ ఊత అయిపోయింది గైస్, అయిపోయింది. ప్లాస్టర్ చేంజ్ చేద్దాం, న్యూ ప్లాస్టర్.
కొత్త ప్లాస్టర్ పెట్టి సరిగ్గా అంటుకోదు ఇది, ముందర తీసేయాలి. మంచిగా అంటు పెట్టుకున్నాక మనం రాకెట్ దీని మీదకి అంటు పెట్టేద్దాం గైస్. ఇట్లా ఈ విధంగా అంటు పెట్టుకోవాలి గైస్, చూడొచ్చు. ఈ విధంగా రాకెట్ అంటు పెట్టుకోవాలి. కొంచెం కిందికైనా ఏం కాదు, నేనైతే ఇట్లా నేనైతే ఇట్లా అంటు పెట్టుకుంటున్నా. చూడొచ్చు, జస్ట్ సింపుల్గా చూడొచ్చు గైస్. మంచిగా రాకెట్ మనం అంటు పెట్టాం దీనికి కార్డ్బోర్డ్కి. చూడొచ్చు చూడొచ్చు గైస్, ఇంత మంచిగా అంటు పెట్టేసాం. ఇది టెస్ట్ చేసేద్దాం ఇక ఈవినింగ్లో, ఇది ఎగురుతా ఎగరదా అనేది ఇప్పుడు టాస్క్. వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune, bye bye.